హాయ్ అండి, welcome to Mukunda vlogs. అందరికీ నమస్తే. ఈరోజు శ్రీ కోదండరామస్వామి దేవాలయం గురించి తెలుసుకుందామండి. శ్రీరామచంద్రుడు అడుగడుగు ప్రతి దేవాలయం ఉంటుందండి, ప్రతి వీధిలో దేవాలయం ఉంటుంది. అలాగే ఒంటిమిట్టలో కూడా చాలా పురాతనమైన దేవాలయము కోదండరామ దేవాలయం అండి. ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ డిస్టిక్లో ఒంటిమిట్ట అనే ఊర్లో ఉంది. అతి ప్రాచీనమైన దేవాలయం ఈ దేవాలయం. కేవలం శ్రీరాముడు, సీతాదేవి, లక్ష్మణుడు సమేతంగా ఒకే శిలారూపంలో మనకు దర్శనమిస్తారు. అందుకే ఈ దేవాలయాన్ని ఏకశిలా విగ్రహంగా పిలుస్తుంటారు. ప్రతి సీతారామ దేవాలయాల్లో ఆంజనేయ స్వామి తప్పనిసరిగా ఉంటారు. కానీ ఈ దేవాలయంలో మాత్రమే ఆంజనేయ స్వామి ఉండరు. ఎందుకంటే రాముల వారు ఈ ఆంజనేయ స్వామిని అప్పటికి కలిసి ఉండరు ఇంకా. అందుకే ఆలయం ఎదురుగా శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం ఉంటుంది. ఆలయ విశేషాలు చాలా ఉన్నాయి. ఇక్కడ స్వామివారి విగ్రహం ఏకశిలా విగ్రహంగా శ్రీరాముడు, సీతాదేవి, లక్ష్మణుడు విగ్రహాలు చెక్కబడ్డాయి. కోదండ రామాలయానికి 3 గోపుర ద్వారాలున్నాయి. ఈ ఆలయ ముఖద్వారం ఎత్తు సుమారు 160 అడుగులు ఉంటుంది. 32 శిలాస్తంభాలతో రంగమండపం ఉంటుంది. ఈ ఆలయాన్ని చోళులు, విజయనగర రాజులు, మట్లి రాజులు 3 దశలుగా కట్టించారు. స్థల పురాణం ప్రకారం రామలక్ష్మణులకు విశ్వామిత్రుల వారు తమ యాగరక్షణ చేయాలి అని పిలిపించుకున్నారని మనందరికీ తెలిసినదే. ఆ మాట సీతారామ కళ్యాణం జరగక ముందు మాట. కానీ సీతారామ కళ్యాణం తర్వాత కూడా ఒక సంఘటన ఇలాంటిదే జరిగినది. మృకండ మహర్షి, శృంగి మహర్షి శ్రీరాముని ప్రార్థించడంతో రామచంద్రుల వారు ఆ ప్రాంతానికి వచ్చి యాగరక్షణ చేశారు. స్వామివారి భార్య సీతాదేవిని తమ్ముడు లక్ష్మణుడు సమేతంగా ఆ ప్రాంతానికి వచ్చి యాగరక్షణ చేశారు. అందువలన అక్కడ ఉన్నవారు సీతారామ లక్ష్మణ విగ్రహాలను ఒకే శిలారూపంలో కట్టించారు. అందుకే ఏకశిలా విగ్రహంగా పిలుస్తారు. ఆ విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేసిన వారు జాంబవంతుల వారు. ఈ దేవాలయంలో శ్రీరామ తీర్థం కూడా ఉంది. సీత కోరికపై శ్రీరాముడు రామబాణంతో పాతాళ గంగను పైకి తెచ్చారట అని ఇక్కడ ప్రజలు అందరూ నమ్ముతారు. వీరి విశ్వాసం కూడా. ఇక్కడ పూజలు కానీ ఉత్సవాలు కానీ చాలా ఘనంగా జరుగుతాయి. ప్రతి సంవత్సరంలో చైత్రమాసంలో శుద్ధ నవమి నుండి బహుళ విధియ వరకు బ్రహ్మోత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయి. చతుర్దశి నాడు కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. పౌర్ణమి నాడు రథోత్సవం జరుగుతుంది. కవి పోతన గారి జయంతి కూడా నవమి రోజు జరుపుతారు. 2022లో బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆలయం దగ్గరగా ఉన్న మహాకవి పోతన విగ్రహాన్ని కూడా ఆవిష్కరించారు. క్షీరసాగర మదనం తర్వాత లక్ష్మీదేవిని నారాయణుడు తన భార్యగా స్వీకరించారు.
పగలు జరిగే స్వామివారి వివాహాన్ని చంద్రుడు చూడలేకపోయాను అని లక్ష్మీదేవి తమ్ముడు అయిన చంద్రుడు స్వామివారికి విన్నవించుకోగా, అందువలన స్వామివారు వెన్నెల వెలుగుల్లో తమ కళ్యాణాన్ని చూడమని వరమిచ్చారట. దాని ప్రకారంగా రాత్రుళ్ళు ఒంటిమిట్టలో స్వామివారి కళ్యాణం జరుగుతుంది. ఎంతోమంది అనేక ప్రాంతాల నుంచి కళ్యాణాన్ని చూడడానికి తరలి వస్తారు. ఎంతో ఘనంగా ఈ కళ్యాణం జరుగుతుంది. ఒంటిమిట్టలో శ్రీ కోదండరామస్వామి దేవాలయాన్ని దర్శనాలకి ముస్లిమ్స్లు కూడా వస్తూ ఉంటారు. ఎందుకనగా ఇమాం బీగ్ 1640 సందర్భంలో కడపను పరిపాలించిన అబ్దుల్ నబీ ఖాన్ ప్రతినిధి ఒకసారి ఆలయానికి వచ్చి భక్తులను అడిగారట, మీ దేవుడు పిలిస్తే పలుకుతారా అని. పిలిచి చూడు అని భక్తులు చెప్పగా అప్పుడు ఇమాం బీగ్ శ్రీరామ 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 అని 3 సార్లు పిలిచారట. అప్పుడు ఓ అనే శబ్దాన్ని ఇమాం బీగ్ వారు విన్నారంట. అప్పటి నుంచి శ్రీరామచంద్రుల వారికి ఇమాం బీగ్ భక్తులయ్యారు. భక్తితో ఆయన దేవాలయ ప్రాంతంలో ఓ బావి కూడా కట్టించారు. దేవాలయ నీటి అవసరాల కోసం ఈ బావిలో ఉన్న నీటిని వాడుతూ ఉంటారు. ఈ బావికి ఇమాంబిగ్ బావిగా పేరు కూడా పెట్టారు. ఈ కారణంగా ముస్లిమ్స్లు కూడా శ్రీ కోదండరామస్వామి దేవాలయాన్ని దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు. చారిత్రక విశేషం ప్రకారం చోళ శిల్ప సాంప్రదాయాలలో అద్భుతంగా ఈ గోపుర నిర్మాణం జరిగింది. వేరే దేశ యాత్రికులు కూడా 16వ శతాబ్దంలో ఈ ఆలయాన్ని దర్శించుకొని భారతదేశంలోనే పెద్ద గోపురాలలో శ్రీరామాలయం గోపురం ఒకటి అని పొగిడారు. మహాభాగవతాన్ని వ్రాసిన పోతన వారు కూడా ఏకశిలాపురి వాసినని చాలా గర్వంగా చెప్పుకుంటారు. అలానే పోతనవారు తను రచించిన భాగవతాన్ని కోదండరాముల వారికి అంకితం చేశారు. పోతన గారు కొంతకాలం ఇక్కడే నివసించారట.
మీకు నచ్చితే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Thanks for watching Mukunda vlogs.